Hi friends, welcome to our channel K R info. ఈరోజైతే మనం నేషనల్ లైవ్ స్టాక్ మిషన్ అనే స్కీమ్ కోసం అయితే తెలుసుకుందాం. దీని ద్వారా మనం ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీతో ఏదైనా డైరీ ఫామ్ యూనిట్ కానీ, లేకపోతే కోళ్ళు కోళ్ళు పెంపకం కానీ, లేకపోతే మేకల పెంపకం కానీ, అదే గేదెలు ఆవుల పెంపకం కానీ, పందుల పెంపకం ద్వారా కానీ, అదేవిధంగా గ్రాస్ మిషన్స్ కానీ అవి ఏ విధంగా పెట్టాలి ఏంటని తెలుసుకుందాం. అసలు NLM అంటే ఏంటి అనే దానికోసం అయితే మనం చూద్దాం ఫ్రెండ్స్. ఇది చూడండి, ఏపీ గవర్నమెంట్ పశుసంవర్ధక వారు గ్రామీణ స్థాయిలో పశు పోషణ ద్వారా ఆర్థిక పురోగతి కొరకు ఈ మిషన్ రెండు వేల ఒకటి రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు నుండి ఇరవై ఐదు ఇరవై ఆరు వరకు ఔత్సాహిక ఔత్సాహిక వ్యాపారవేత్తలను ప్రోత్సహించేందుకు శ్రీకారం చుట్టారట. దీని ద్వారా మనం గొర్రెలు, మేకల పెంపకం, కోళ్ల పెంపకం, పందుల పెంపకం మరియు పశుగ్రాస దానా తయారీలో శాస్త్రీయ యాజమాన్య పద్ధతులను పాటించడం ద్వారా ఈ పశుసంవర్ధన శాఖ రంగాన్ని వ్యవస్థీకృత రంగంలోకి తీసుకొచ్చి పాలు, గుడ్లు మరియు మాంస ఉత్పత్తిని పెంచి, అదేవిధంగా గ్రామీణ స్థాయిలో ఉపాధి అవకాశాలు లేని వారికి ఉపాధి కల్పించడం లక్ష్యంగా ఈ నేషనల్ లైఫ్ స్టాక్ వ్యాపార అవకాశాల ద్వారా ఉపాధి కల్పించడమే దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఫ్రెండ్స్. ఇది స్టేట్ యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ పరిధిలోకి వస్తుంది. చూడండి, ఇక్కడ ఈ వ్యాపారవేత్తలను ప్రోత్సహించడం, గుర్తింపు పొందిన పశు జాతులు సంరక్షించడం, పశుమేత పశుదాన ఉత్పత్తిని ప్రోత్సహించడం, సబ్మిషన్స్. ఇవి చూడండి, పశువులు కోళ్ళ జాతుల అభివృద్ధి ఒకటి, పశుమేతలు కానీ, నెక్స్ట్ ఈ గ్రాస్ యూనిట్స్ కానీ. ఇక్కడ చూడండి, గొర్రెలు మరియు మేకల పెంపకం యూనిట్ గురించి ఇక్కడ ఇచ్చాడు మనకి. దీంట్లో యూనిట్లో హండ్రెడ్ ప్లస్ ఫైవ్ అంటే హండ్రెడ్ ఆడవి, ఐదు మగవి, అంటే రీప్రొడక్షన్ యూనిట్ అనమాట. అలా అది స్టార్టింగ్ స్టేజ్, అక్కడి నుంచి ఐదు వందల వరకు మనం వెళ్ళొచ్చు. పొట్టేళ్ళు పొట్టేళ్ళు కూడా చేసుకోవచ్చు. ఇది దీంట్లో అయితే మనకి గరిష్టంగా అంటే మ్యాక్సిమం ఫిఫ్టీ ఫిఫ్టీ ల్యాక్స్ వరకు సబ్సిడీ అయితే వస్తుంది. అంటే మనం కోటి రూపాయల యూనిట్ అనుకోండి, యాభై లక్షల వరకు సబ్సిడీ అయితే వస్తుంది. ఇది టూ స్టేజెస్లో వస్తుంది. దీని గురించి అయితే మనం తెలుసుకుందాం. ఇది చూడండి, గొర్రెలు మేకలకి సబ్సిడీ ఏ విధంగా లభిస్తుంది, ఎంతవరకు లభిస్తుంది, ఏ యూనిట్కి ఎన్ని ఉండాలి ఏంటనేది. ఇది కోళ్ళ అభివృద్ధి కోసం ఫ్రెండ్స్. కోళ్ళ అభివృద్ధికి అయితే ఇది ఎంతవరకు ఉందో ఏంటి. కోళ్ళకైతే మాత్రం మ్యాక్సిమం ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వరకునే మనకి సబ్ సబ్సిడీ వస్తుంది. హ్యాచరీ అనమాట ఇది. ఇది పంపులు పందుల పెంపకం, పందుల పెంపకం కోసం ఇది.
ఇది పశుగ్రాసం మరియు దానాభివృద్ధి. అంటే ఇప్పుడు ఈ మనం ఈ గడ్డి అది ఉంది కదా, గడ్డిని మనం ఏ విధంగా ఫీడ్ కింద కన్వర్ట్ చేయాలి, ఆ గడ్డిని కట్ చేసి అదొక షేప్లోకి తీసుకొచ్చి ఈ ఇలా రోల్స్ టైప్లోకి తీసుకొచ్చి చేయడం. లేకపోతే ఇప్పుడు మనం ఎండుగడ్డి ఉంది కదా, అంటే ఇది ఒట్టిగడ్డి అంటారు కదా, దాన్ని దాన్ని కూడా ఏ విధంగా రోల్స్ కింద చేశారో ఇక్కడ మనం ఇమేజెస్లో చూడొచ్చు. దీనికైతే యాభై లక్షల వరకు మ్యాక్సిమం సబ్సిడీ ఉంటుంది. దీనికి కుల మత భేదాలు ఏమి లేవు ఫ్రెండ్స్, అందరూ అర్హులే, ఆడ మగ కూడా తేడా ఏం లేదు. కానీ దీనికి ఒక ఎక్స్పీరియన్స్ అనేది ఉండాల్సి ఉంటుంది. ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ మనకి యానిమల్ హస్బెండరీ డాక్టర్ గారు ఇస్తారు. దీనికి ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఇది సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ లోపు ఉండాలి ఎవరైనా సరే, అప్లై చేసుకున్న వాళ్ళు ఎవరైనా సరే. ఈ రైతు సహకార సంఘాలు వాళ్ళు అందరూ దీనికైతే ఎలిజిబుల్ ఫ్రెండ్స్. అది అసలు ఇది ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి, దీని పూర్తి వివరాలు ఏంటి, దీని వెబ్సైట్ స్ట్రక్చర్ ఎలా ఉంది, ఫస్ట్ ఏం చేయాలి అనేది మనం తెలుసుకుందాం. చూడండి, ఇక్కడ ఒక కుటుంబం నుండి అర్హత కలిగింది ఎంతమంది అయినా దరఖాస్తు చేసుకోవచ్చు. అంటే ఒక కుటుంబంలో ఒకరే చేసుకోవాలని అయితే లేదు. ఇప్పుడు ఒక కుటుంబంలో అన్నదమ్ములు ఉన్నారనుకోండి, వాళ్ళిద్దరు కూడా రెండు యూనిట్స్ పెట్టుకోవచ్చు, వాళ్ళ ఫాదర్ కూడా పెట్టుకోవచ్చు, మూడు యూనిట్స్ పెట్టుకోవచ్చు. దానికైతే ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకే వ్యక్తి మొత్తం అన్ని కంపోనెంట్స్ని కూడా పెట్టుకోవచ్చు. అంటే ఈ ఈ పశుగ్రాస తయారీ యూనిట్ పెట్టుకోవచ్చు, కోళ్ళ పెంపకం పెట్టుకోవచ్చు, మేకల పెంపకం పెట్టుకోవచ్చు, పందుల పెంపకం పెట్టుకోవచ్చు, అదేవిధంగా డైరీ ఫామ్ పెట్టుకోవచ్చు. అన్నిటికీ కూడా అన్నిటికీ కూడా ఒకే కుటుంబం నుంచి ఒకే వ్యక్తి పెట్టుకోవడానికి అయితే దీనికి అవకాశం ఇచ్చాడు. ఇది కేన్ కేవలం మెయిన్ ఏం ఏంటంటే ఈ యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ వైజ్గా ఈ వీటిని పెంపొందించాలి అని. చూడండి, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఏ పత్రాలు సమర్పించాలి, ఎవరెవరిని కలవాలి అనే వివరాలు కూడా మీకు తెలియజేస్తాను. చూడండి, ఇక్కడ రిజిస్ట్రేషన్కి అయితే ఫీజు కానీ ఎటువంటి ఫీజు లేదు. ఆ రిజిస్ట్రేషన్ కూడా మనం ఆన్లైన్లో చేసుకోవచ్చు. డైరెక్ట్గా అయితే ఎవరిని కలాల్సిన పని కూడా లేదు. ప్రజెంట్ NLM డాట్ ఉద్యమిత్ర అని ఉంటుంది అది. ఇంకా చూడండి, ఇక్కడ అప్లోడ్ చేయాల్సిన పత్రాలు, డీటెయిల్ డి ప్రాజెక్ట్ రిపోర్ట్ ఉండాలి, డిపిఆర్, నెక్స్ట్ ల్యాండ్ డాక్యుమెంట్స్ కానీ లీజ్ డాక్యుమెంట్ కానీ ఉండాలి, స్థలం ఫోటో ఉండాలి, పాన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, దరఖాస్తుదారుని ఫోటో ఉండాలి, బ్యాంక్ చెక్ ఉండాలి. గొర్రెలు మేకల పెంపకంలో అంటే మనం ఏ యూనిట్ అయితే పెడదాం అనుకుంటున్నాం దానికి ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఉండాలి. మనకి విల్లింగ్ ఫామ్ ఒకటి తీసుకోవాల్సి ఉంటుంది. బ్యాంక్ నుంచి మనకు లోన్ చేద్దామన్న ఉద్దేశం ఉంటే వాళ్ళకి విల్లింగ్ ఫామ్ కూడా తీసుకోవాలి. Last six months bank statement కూడా తీసుకోవాల్సి ఉంటుంది. ఇది ఫ్రెండ్స్. నెక్స్ట్ మీకు ఆన్లైన్లో ఏ విధంగా అప్లై చేసుకోవాలి ఏంటనేది మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ గూగుల్ క్రోమ్లోకి వెళ్ళి NLM dot Udyamitra dot in అని టైప్ చేస్తే మనకు ఆటోమేటిక్గా వెబ్ పేజ్ అనేది చూడండి ఈ విధంగా అయితే వస్తుంది.
ఇదనమాట నేషనల్ లైవ్ స్టాక్ మిషన్. ఇక్కడ చూసారా మనకి సింబల్స్ కూడా గొర్రెలు, మేకలు, కోళ్ళు ఉన్నాయి. ఈ గ్రాస్ యూనిట్స్ అనమాట. ఇక్కడ చూడండి అప్లై here అని కనిపిస్తుంది కదా, ఇక్కడ అప్లై here అని కనిపిస్తుంది కదా, అప్లై here పైన క్లిక్ చేయండి. మనకి స్కీమ్ ఇన్స్ట్రక్షన్స్ ఏమైనా తెలుసుకోవాలనుకుంటే పైన తెలుసుకోవచ్చు డీటెయిల్డ్గా. అండ్ ఇక్కడ స్కీమ్ డీటెయిల్స్ అనేది కూడా ఇచ్చాడు కదా. ఇప్పుడు ఇవన్నీ మీకు చెప్పేసాను ఆల్రెడీ నేను, మీకు స్కీమ్ డీటెయిల్స్ ఎలా ఉంటాయి ఏంటి అనేది ఇప్పుడు ఇప్పుడు వరకు మీకు ఆల్రెడీ చెప్పాను. అవే ఉంటాయి ఇక్కడ, అంతకుమించి ఏమి ఉండదు. చూడండి ఇక్కడ మనకి ఫామ్ ఫామ్ ఇన్పుట్స్ ఇన్పుట్స్ అంటే ఒకవేళ మనకి ఈ కోళ్ళు అవి మనకి స్టార్టింగ్ ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి ఏంటని తెలియకపోతే మనకి ఇన్పుట్ డీటెయిల్స్ కూడా ఇక్కడ ఇచ్చారు క్లియర్గా. ఏ సెక్షన్కి సంబంధించిన సెక్షన్ అంటే ఇప్పుడు ఈ కోళ్ళ ఉత్పత్తి కానీ లేకపోతే మేకలు గొర్రెలు కానీ ఏ విధంగా ఎక్కడ దొరుకుతాయి ఏంటనేది మొత్తం ఫుల్ డీటెయిల్స్ అనేది వెబ్సైట్లో ఇవ్వడం జరిగింది. ఇంకా ఇంకా ఈ వీడియో పైన మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా, ఏమైనా దీంట్లో డౌట్స్ ఏమైనా ఉన్నా, ఇంకా ఏమైనా మీకు ఏ ఆఫీస్ని వెళ్తే బేగా పని అవుతుంది అనే డౌట్స్ ఏమైనా ఉన్నా సరే, మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను. అదేవిధంగా ఫ్రెండ్స్ ఇది స్కీమ్ చూడండి, మీరు స్కీమ్ చూసుకున్నట్లయితే ఈ ఎయిట్ మంత్స్కి ఒక సబ్సిడీ ఒక స్టెప్ కింద పడుతుంది, మళ్ళీ టూ ఇయర్స్ తర్వాత ఒక స్టెప్ కింద పడుతుంది. అంటే మనం ఏ విధంగా రన్ చేస్తున్నాం ఏంటనేది దానిపైన ఉంటుంది. ఇది బ్యాంక్ వాడు విల్లింగ్ ఉంటే మాత్రమే, కేవలం బ్యాంక్ విల్లింగ్తో మాత్రమే వీళ్ళు చేయగలరు. మీరు ఆన్లైన్ అప్లికేషన్ చేసుకున్న తర్వాత బ్యాంక్ విల్లింగ్ లెటర్ కూడా వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది. అది ఫ్రెండ్స్ ఇది. Thank you friends, thank you very much, thanks for watching. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా సరే, మీ ఫ్రెండ్స్ ఎవరికైనా సరే, ఉపాధి లేని వాళ్ళు ఎవరికైనా సరే ఈ యూనిట్ పెట్టుకొని ఉపాధి పొందే అవకాశం కల్పించండి. Thank you.